రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ కల్లా పోలవరం ప్రాజెక్టును పూర్తి చేస్తామంటూ రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలియజేశారు. బుధవారం తుని, ప్రత్తిపాడు నియోజకవర్గాల పరిధిలో గల పోలవరం లెఫ్ట్ కెనాల్ పనులు అధికారులతో కలిసి ఆయన పరిశీలించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేసిన వాగ్దానం మేరకు జూన్ నెల ఆఖరికల్లా ఎత్తిపోతల పథకం ద్వారా ఉత్తరాంధ్రకు నీళ్లందించే విధంగా పనిచేయాలని అధికారులకు సూచించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో పోలవరం లెఫ్ట్ కెనాల్ పనులు పూర్తిగా విస్మరించారన్నారు. అనుకున్న లక్ష్యం కన్నా ముప్పై నలభై శాతం పనులు వెనకబడినట్లు గుర్తించామని తెలిపారు. పనుల్లో వేగాన్ని పెంచాలంటూ అధికారులను ఆదేశించినట్లు వివరించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉత్తరాంధ్ర ప్రజలకు చేసిన వాగ్దానం మేరకు ఏడాది జూన్ నెలాఖరుకల్లా పోలవరం లెఫ్ట్ కెనాల్ ద్వారా నీరందిస్తామని ధీమా వ్యక్తం చేశారు. పుష్కర పురుషోత్తమపట్నం ఎత్తిపోతల పథకం ద్వారా ఈ లక్ష్యాన్ని సాధిస్తామన్నారు. జగన్ ప్రభుత్వంలో పోలవరం లెఫ్ట్ కెనాల్ పనుల్లో తట్టా మట్టి గాని, హరబస్తా సిమెంట్ గాని, రూపాయి పని గాని చేపట్టలేదంటూ విమర్శించారు. ఈ విషయాన్ని స్థానిక రైతులే విమర్శిస్తున్నట్లు తెలిపారు. స్థానికంగా ఎదురయ్యే సమస్యలను అధిగమించేలా అధికారులకు ఆదేశాలు జారీ చేసినట్లు వివరించారు. ఇరిగేషన్, రెవెన్యూ అధికారులు మంత్రి పర్యటనలో పాల్గొన్నారు.
దృష్టిలో కూడా పెట్టాం. కొన్ని చోట్ల స్థానికంగా కూడా కొన్ని ఇబ్బందులు ఏదైనా ఉంటే వాటిని కూడా ముందు మాట్లాడడం, తర్వాత మరి అది ప్రజలకు ఉపయోగపడేటువంటి పనులు కాబట్టి ఎక్కడైనా ఇబ్బందులు పెట్టినా వాటిని అధిగమించి పూర్తి చేయాలని చెప్పేసి సంబంధిత కలెక్టర్స్తో కూడా ఇప్పుడే మాట్లాడి వాళ్ళు కూడా బాధ్యత అటు రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా ఇరిగేషన్కి సపోర్ట్ చేసి ఆ బాధ్యత తీసుకుని పనులు కూడా పూర్తి చేయాలని చెప్పాం. ఖచ్చితంగా గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా సరిదిద్ది మళ్ళీ ఈరోజు ఆ పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాలు ఆ యొక్క ఫస్ట్ బేస్ పనులు పూర్తి చేసేటువంటి ప్రక్రియను ముందుకు తీసుకెళ్తున్నామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ ఉన్నా. ఏదైతే దీనికి సంబంధించి ఒక కొమ్మర్లావాగా సంబంధించి అక్కడ కొమ్మర్లావాలోనే అక్కడ ల్యాండ్ ఎక్వేషన్ అక్కడ are and are problem ఉంది. దానికి దగ్గర దగ్గర ఒక పద్దెనిమిది కోట్ల రూపాయల వరకు ఆ యొక్క are and are ఆ విలేజ్కి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని కూడా ఐడెంటిఫై చేసాం. ఆల్రెడీ కలెక్టర్, ఆర్డీఓ అందరూ కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులతో కూడా మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఏదైతే ఫైల్ మరి ఇప్పుడే ఫైనాన్స్ నుంచి కూడా మాట్లాడి అది కూడా క్లియర్ చేసుకుని ఆ are and are ఏదైతే ఇవ్వాల్సి ఉందో దాన్ని కూడా ఇమ్మీడియట్లీ కొంత క్లియర్ చేసుకుని వాళ్ళు కూడా ఆల్టర్నేటివ్ సైట్ కూడా మా ఇరిగేషన్కి సంబంధించి ఒక పద్దెనిమిది ఎకరాలు ఉంటే మరి వేరే ల్యాండ్ ఎక్వేషన్ చేయని అవసరం లేకుండా మాది నిరుపయోగంగా ఉంది కాబట్టి మా ఇరిగేషన్ సైటే ఒక రెండు ఎకరాలు టూరిజంకి రోడ్ ఫేసింగ్ ఇచ్చి ఫ్యూచర్లో ఏదైనా హైవే పక్కన కాబట్టి ఇక్కడ అన్నవరం దగ్గర కాస్ట్లీ కాబట్టి ఒక టూ ఏకర్స్ టూరిజం గురించి మిగిలిన సిక్స్టీన్ ఏకర్స్ ఏదైతే అక్కడ మనం are and are ఏదైతే ఇస్తామో వాళ్ళకి కూడా ఇక్కడ సైట్స్ ఇచ్చేటువంటి విధంగా కూడా అంటే ఇట్లా ఎవ్రీ మినిట్ ఎవ్రీ డే ఆ వర్క్ని ఎప్పటికప్పుడు మేము ఇన్స్పెక్షన్ చేసుకుని అటువంటి ఇబ్బందులు వస్తాయి. అదేవిధంగా ఏదైతే ఈ ప్యాకేజ్ సిక్స్త్లో అక్కడ కొంచెం బ్లాస్టింగ్ దగ్గర కూడా లోకల్ విలేజర్స్ ఇబ్బందులు పెడుతూ ఉన్నారు. గత ఇరవై ఇరవై ఐదు రోజుల నుంచి మరి వాళ్ళు కూడా ఇబ్బంది పెడుతున్నారంటే అది కూడా కలెక్టర్ గారితో అదేవిధంగా మరి హోమ్ మినిస్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు ఎవరికి ఇబ్బంది లేకుండా పనులు చేసుకునేటువంటి దశలో మరి ఎక్కడైనా ఒకరో ఇద్దరు కొంత ఆటంకాలు కల్పిస్తే వాటిని కూడా అధిగమించి ఈ యొక్క బహుళార్థక సాధక ప్రాజెక్టు ప్రయోజనాలు చ ప్రతి ఒక్కరికి చేరాలి, అందులో ఉత్తరాంధ్రకు చేరాలి, అటు రాయలసీమకు చేరాలన్నప్పుడు మరి ఏదైతే కొంతమంది అవసరమైతే మనం త్యాగాలు చేశాను. ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు నిర్మాణం అవుతుంది అని అంటే అక్కడ దగ్గర దగ్గర మరి ఇప్పుడు మనం చూస్తే ముప్పై ఎనిమిది వేల కుటుంబాలు ఈ యొక్క forty one point one five కాంటూర్కి ఇలా ముప్పై ఎనిమిది కుటుంబ ముప్పై ఎనిమిది వేల కుటుంబాలు త్యాగం చేస్తే ఇప్పుడు ఆ forty one point one five contour తయారవుతుంది. ఎందుకంటే వాళ్ళు విలువైన భూములు త్యాగం చేశారు, ఆస్తులు త్యాగం చేశారు. అట్లా ఒక బహుళార్థకమైనటువంటిది లక్షలాది మందికి త్రాగునీరు సాగునీరు అందించేటువంటి ప్రాజెక్టు, అందులో కూడా అత్యంత వెనకబడినటువంటి ఉత్తరాంధ్ర శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాలకి మరి పనిచేసేటువంటి ప్రాజెక్టు కాబట్టి ఇది కూడా అందరూ కూడా స్థానికంగా కూడా సహకరించాలని చెప్పేసి కూడా మీ ద్వారా అందరినీ కూడా కోరుకుంటాను.
సార్, ఇప్పుడు ఈ Four package ఫోర్లోనైనా నెమ్మదిస్తుంది పనులు, మిగతా ప్యాకేజీలు స్పీడ్గా జరుగుతున్నాయి.
Thank you. అంటే ఆ ప్యాకేజ్ ఈ ప్యాకేజ్గా అంటే టెక్నికల్గా రెండు చోట్ల మా వరకు అయితే ఒకటి Kummaralavva are and are government నుంచి మనం సర్వీస్ ఇవ్వాలి ఏజెన్సీకి. అదేవిధంగా రెండవది ఆ బ్లాస్టింగ్ దగ్గర లోకల్గా ఏదైతే కొద్దిగా సిక్స్త్ బ్లాక్ సిక్స్త్
ఫోర్ కూడా స్లోగా ఉన్నాయన్నారు, ఇందాక కూడా చూశారు.
అంటే ఇవి అంటే ఏదైతే స్లో అంటే అక్విడేట్, ఎందుకంటే అక్కడ ఈ పంప ఉంది, అవన్నీ కూడా క్రిటికల్ వర్క్స్.
హైవే మీద వంతెన.
అదేవిధంగా మీరు చెప్పినట్లుగా హైవే క్రాసింగ్స్, అంటే మనం హైవే క్రాసింగ్ అది కూడా ఇప్పుడు ఇన్స్పెక్షన్లో చెప్పడం జరిగింది. ఎందుకంటే హైవే క్రాసింగ్స్ కూడా మరి ఇంకా సర్వీస్ రోడ్స్కి సంబంధించి బ్రిడ్జెస్ కన్స్ట్రక్షన్ చేయాలి, అవి ఇంకా కాలమ్స్ దశలోనే ఉన్నాయి. ఆ కాలమ్స్ పూర్తి చేసి మళ్ళీ స్లాబ్ చేసుకోవాలి. స్లాబ్ అయిన తర్వాత మళ్ళీ క్యూరింగ్ ఒక ట్వంటీ డేస్ ఉండాలి. అప్పుడు నేషనల్ హైవే ట్రాఫిక్ డైవర్ట్ చేస్తేనే మెయిన్ మళ్ళీ హైవేని కట్ చేయాలి మళ్ళీ. అంచేత చాలా ఎక్కువ పనే కాబట్టి మనకు ఉన్నది థర్టీ ఫైవ్ డేస్ అని ఇట్లా ప్రతిదీ కూడా పిన్ టు పిన్ మరి వాళ్ళతో ఇన్స్పెక్షన్ చేసుకుని ఎక్కడ ప్రాబ్లం ఉంటే అక్కడ మేము క్లియర్ చేస్తూ ఉన్నాం. కాకపోతే మొన్నటి దాకా కూడా వాటర్ ఉంది, ఆ వాటర్ కూడా బయటికి పోవాలంటే ఎన్ని పంపులు పెట్టినా కూడా బయటికి లిఫ్ట్ చేయడం కూడా చాలా కష్టమైనటువంటి పరిస్థితి. అటువంటిది మళ్ళీ మొన్ననే మేము కూడా ఆలోచన చేసి కొన్ని చోట్ల ఆక్యుపేషన్ అంటే కొన్ని చోట్ల ఏదైతే యూటీలు ఉన్నాయి కాకపోతే అవన్నీ కూడా ఆక్యుపేషన్ అయిపోయి నీళ్ళు బయటికి వెళ్ళే మార్గం లేకపోతే మళ్ళీ మన కలెక్టర్ గారిని దగ్గర పెట్టి ఆక్యుపేషన్స్ అన్నీ కూడా కట్ చేసి బండను కట్ చేయడంతో ఇప్పుడు వాటరు న్యాచురల్గా బయటికి వెళ్తుంది. అంటే ఇట్లాగా ఎక్కడైతే ఇబ్బంది వచ్చిందో ప్రతిబంధకం వచ్చిందో దాన్ని అన్నింటిని అధిగమించి పని చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. అంటే.